Mahasena Rajesh గారికి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, వేదిక మీద ఉన్నటువంటి సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటి వరకు పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. మీరందరూ ఒకే ఒక విషయం ఆలోచించండి. అంతకుముందు మా తండ్రి గారి సమయంలో కానీ, మరి నేను ముందున్న 10 సంవత్సరాల సమయంలో కానీ ఎక్కడైనా మన దళిత సోదరులు లేదా బీసీ సోదరులు లేదా ఓసీ సోదరులు సోదరిమణులు ఎవరైనా ఎక్కడైనా ఇబ్బందులు పడ్డారా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎవరి మీదైనా తప్పుడు కేసు ఎప్పుడైనా పెట్టారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. కానీ ఈవేళ ఈ ప్రభుత్వం వచ్చాక, ముఖ్యంగా తోట త్రిమూర్తి గారు వచ్చిన తర్వాతనే ఒక తప్పుడు కేసులు, ఆయన చెప్పిన మాట వినకపోతే, ఆయన చెప్పిన సెటిల్మెంట్కి అంగీకరించి డబ్బు చెల్లించకపోతే, కప్పం చెల్లించకపోతే అనేక రకాలైన కేసులు పెట్టిన విషయం మనం అందరం చూస్తూ ఉన్నాం. mandapeta పబ్లిక్ స్కూల్ అవ్వచ్చు, ఏట్ల సెటిల్మెంట్ అవ్వచ్చు, mandapeta లో లేఅవుట్లు అవ్వచ్చు, ఏది చూసినా కూడా సెటిల్మెంట్, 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 ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ. మరి ఆ ఇసుక గ్రావెల్ దోపిడీకి అడ్డం పడితే నా మీద 6 క్రిమినల్ కేసులు, 6 కేసులు ఇచ్చారండి అయ్యా నాకు. ప్రత్యేకించి ఓన్లీ ప్రజా జీవితంలో Tapeswaram road central government sanction చేసి స్టేట్ గవర్నమెంట్ రూపాయి ఇవ్వలేదు. సంవత్సరాల పాటు టెండర్ కన్ఫర్మ్ అయినా ఆయన రేటు తేలక, ఆయన కమిషన్ తేలక పెండింగ్ పెడితే దాన్ని త్వరితంగా పూర్తి చేయాలని చెప్పి ధర్నాకి అని చెప్పి మేము అనౌన్స్ చేసాం. వెంటనే గంగవరం పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి మొట్టమొదటి కేసు, కపిలేశ్వరం ఇసుక రెండవ కేసు, కేశవరం గ్రావెల్ విషయంలో 3 రోజులు వరుసగా నన్ను ఒకరోజు అక్కడ పోలీస్ స్టేషన్, 2 mandapeta పోలీస్ స్టేషన్కి 3 కేసులు. ఆఖరి కేసు mandapeta పబ్లిక్ స్కూల్ 1400 మంది విద్యార్థి విద్యార్థులు చదువుకునే ఆ దేవాలయం లాంటి స్కూల్లో ఆయన సెటిల్మెంట్ చెప్తే దానికి అంగీకరించినందువల్ల, ఆయన కొన్ని కోట్లు డిమాండ్ చేస్తే ఇవ్వనందువలన ఆ విద్యార్థుల తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చి సెంటర్లో, మా కలపూర్ సెంటర్లో ధర్నా వాళ్ళు చేస్తుంటే నేను హుటాహుటిని సోమేశ్వర ప్రసాద్ నేను వచ్చి దాని మద్దతుగా పాల్గొంటే నన్ను A2గా అదో కేసు. అంటే ఇవాళ రౌడీ షీట్ ఓపెన్ చేసి నా మీద కూడా 6 కేసులు ఉన్నాయి. కాబట్టి ఇలాగ అనేక మంది, ముఖ్యంగా mandapeta నియోజకవర్గంలో దళిత సోదరుల మీదే మరి మనకి ఉన్నటువంటి మన పంచాయతీ సర్పంచులు, ఎస్సీ సర్పంచులు, మన కాలేరు కానీ వల్లూరు కానీ అలాగే అనేక మంది ఎస్సీ నాయకుల మీద, కార్యకర్తల మీద అనేక కేసులు, 307 కేసులు. అంటే ఆయన బెదిరించడానికి ఒక కేసుల్ని పోలీసు వారిని మరి ఆయన యంత్రాంగంగా వాడుకుంటా ఉన్నారు. కానీ పోలీసు వారి తీరు ఈ రోజు వరకు కూడా మారలేదు. ఎందుచేత చెప్తున్నట్టు ఆ విషయం, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కేదార్లంకలో ఒక ఓపెనింగ్ చేశాడు ఆయన. కంప్లైంట్ ఇచ్చారు మా వాళ్ళు. కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ మీద యాక్షన్ పెట్టారు తప్పించి ఈవేళ వరకు కూడా కేసు బుక్ చేశారు. జిల్లా కలెక్టర్ గారు దాంట్లో ఎంటర్ అయిన తర్వాత కేసు బుక్ చేశారు. అయ్యా సిఐ గారు ఏమైందంటే కేసు అని అడిగితే ఎవరు ఓపెనింగ్ చేశారో దర్యాప్తు చేస్తున్నారట. సార్ అర్థమైంది కదా, ఎవరు ఓపెనింగ్ చేశారో దర్యాప్తు చేస్తున్నాం. మరి మొన్న శిరోముండనం కేసు తీర్పు వచ్చింది. రాత్రి 11 గంటలకి అసలు మైకి పర్మిషన్ లేదు. ఈ వేళ కూడా కేసు బుక్ చేయలేదు. మరి ఆ మాటలో మాట్లాడారు సోదరులు చెప్పారు, ఒక తప్పుడు మాటని మరి ఎస్సీలు మన మీద ఆయన నిందిస్తే అది ఇంకొక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అవుతుంది, కేసు లేదు. మరి ఎలక్షన్ అధికారులు ఏం చేస్తున్నారు? ప్రశాంతంగా సభ జరుపుకుంటా ఉంటే ఇక్కడ మనకి మరి కాపలా లోపలికి వచ్చి మఫ్టీల్లో వచ్చి బయట సిఐలు, లోపల ఎస్ఐలు, కానిస్టేబుల్. ఇది ఈవేళ ఎన్నికల అధికారులు నిద్రపోతున్నారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పోలీసు వారు అంటే ఇంకా కూడా అధికార పార్టీకే పట్టం కడతారు, ఇంకా వాళ్ళు సేవ చేస్తారా, ఇంకా వాళ్ళకే ఊడికం చేస్తారా? సమాధానం చెప్పాలి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు కూడా. ఇవన్నీ కూడా మన కంట్రోల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం రావాలి. ఈ తోట త్రిమూర్తిగా కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సహా అందరికీ బుద్ధి చెప్పవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి మరి అందరికీ సవినయంగా మనవి చేస్తూ, మరి మనందరం కలిసి ముందుకు సాగి, మరి నాకు chandrababunaidu గారు, pawankalyan గారు నాకు అవకాశం మరలా ఇచ్చారు. దాన్ని ప్రధానమంత్రి narendramodi గారు కూడా ఆశీర్వదించారు. మరి మీరందరూ కూడా మీ అందరూ నాకు సహకరించి మరి నేను 22వ తేదీన ఉదయం 10:30 గంటలకి నామినేషన్ వేస్తున్నాను. 10 గంటలకు బయలుదేరుతాం ఏడుపు రోడ్డులో కళ్యాణ లక్ష్మి నుంచి. అక్కడి నుంచి బయలుదేరి మన తహసీల్దార్ గారి ఆఫీస్కి వెళ్ళి 11ంటికి నామినేషన్ వేస్తాం. కాబట్టి దీన్నే ఆహ్వానంగా భావించి మరి మన సోదరులు సోదరులు అందరూ రావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, మరి అందరూ కూడా మరి నన్ను మళ్ళీ ఆశీర్వదించాలని చెప్పి మరి మీ అమూల్యమైన ఓటు, 2 ఓట్లు, మొదటి ఓటు హరీష్ మాధుర్ గారు పార్లమెంట్ అభ్యర్థి, రెండో ఓటు నాకు జోగేశ్వరరావుకి సైకిల్ గుర్తు. మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని మరొకసారి కోరుకుంటా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి హరీష్ బాబు గారు రావాలి, కానీ పార్లమెంటు ఆఫీసు మొత్తం ఆఫీసు, పార్లమెంటు నియోజకవర్గ ఆఫీసుని ఇదే ముహూర్తానికి అక్కడ అమలాపురం ఓపెన్ చేస్తుంటే ఆయన రాలేదని చెప్పి వారు చెప్పారు. అదే లీలాకృష్ణ గారు ఆయన చిన్ననాటి మిత్రులైనటువంటి మరి విజయవాడ మన తెలుగుదేశం పార్లమెంటు అభ్యర్థి కేసీఆర్ చిన్ని గారి నామినేషన్కి మరి ఆయన ఉదయం 11 గారి నామినేషన్ కాబట్టి ఆయన దానికి వెళ్ళారు. అంచేత ఆ ఇద్దరు కూడా రానందుకు మరి క్షమించాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ నన్ను మరొకసారి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.